రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ మరో నాలుగేళ్లు కళ్ళు మూసుకుంటే అయిపోతాయని, మళ్లీ తానే సీఎం అయిపోతానని పగటి కలలు కంటున్నారు. జగన్కి తగ్గట్టుగానే ఆయన పార్టీ నేతలు కూడా అదే భ్రమలో ఉన్నారు. తాజాగా వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పార్టీ యువజన విభాగం ప్రెసిడెంట్గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి జగన్ షాక్ ఇచ్చారు. పార్టీ జోన్ విభాగం అధ్యక్ష స్థాయికి బైరెడ్డిని కిందకి తోసేశారు జగన్. ఆడుదామాంధ్ర స్కామ్కి సంబంధించి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిపై కేసులున్న సంగతి తెలిసిందే. తెలుగుదేశం వచ్చాక నాటుసారా వ్యాపారులకు ఉపాధి లేకుండా పోయిందట. ఎందుకంటే తొంభై తొమ్మిది రూపాయలకే మందు దొరకడంతో వారికి సారా కాసే ఛాన్స్ లేకుండా పోయిందని వాళ్ళు తెగ బాధపడిపోతున్నారని వైసీపీ యువజన మీటింగ్లో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చాలా ఫీల్ అయిపోయారు. మాజీ శాప్ చైర్మన్ అయిన ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఊళ్ళో లేని సారా వ్యాపారులను వెతికి మరీ chandrababu మీకు సారా కాసే అవకాశం లేకుండా చేశాడు అని వాకప్ చేసి గాల్లో మేడలు కడుతున్నాడు. యువజన మీటింగ్లో ఎంత నిర్ణయాత్మకంగా చర్చ జరిగి ఉంటుందోనని జనం చర్చించుకుంటున్నారు. గంజాయి బ్యాచ్ నుంచి సారా బ్యాచ్ దాకా ఎదుర్కొంటున్న కష్టాలను కామెడీగా చెప్పుకోవడానికే ఈ కార్యక్రమం పెట్టారంటూ జనం నవ్వుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గంజాయి బ్యాచ్, సారాయి అమ్ముకునే వాళ్ళు, జేబు దొంగలు, చైన్లు కొట్టేసేవారు జగన్కి మళ్ళీ అధికారం కట్టబెడతారని పగటి కళ్ళ కంటున్నారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కామెంట్ల పైన యువత బగ్గుమంటుంది.